ఈరోజు మన ఛానల్లో సామెతకి తగ్గట్టు బతుకుంటే బలిసాకు తినైనా బతకొచ్చు అనే సామెతకి తగ్గట్టు ఈరోజు మనం బలిసాకులతో పులుసు చేసుకుందాం. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. అయితే బలుసాకు పులుసుకి ఏమేం కావాలో ఇప్పుడు మనం చూసేద్దాం. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలాంటి ఆకులు అంటే బలుసాకులు తెచ్చుకోవాలి. దాంట్లో చిన్న చిన్న ముళ్ళు ఉంటాయండి. ఆ ముళ్ళనన్నింటినీ తీసేయాలి. అలా అన్నీ తీసుకొని మనం బలుసాకులను శుభ్రం చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇలా ఉంటాయండి. విలేజ్లో మనకి దొరుకుతాయి బలుసాకులు అనేవి. నాకు చూడండి, అవి బలుసు కాయలు అనమాట. మనం చిన్నప్పుడు తినే ఉంటారు, బలుసు పళ్ళు ఎల్లో కలర్లో ఉంటాయన్నమాట. ఇవి బలుసు కాయ అంటారు. చూడండి ఎలా ఉందో, చిన్నగా రౌండ్గా పచ్చగా ఉంది. చూడండి, ఆకులు ఇలా ఉంటాయి బలుసాకులువి. ఇలాంటి ఆకులను తెచ్చుకొని మనం శుభ్రం చేసుకోవాలి. దాంట్లో ఉన్న ముళ్ళు అన్నీ ఏరి పారేయాలి. తర్వాత దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు బలుసుకూర పులుసు కోసం మనం చింతపండుని నానబెట్టుకొని ఇలా గుజ్జులా తీసుకోవాలండి. ఇగో ఇక్కడ చూపిస్తున్నట్టు, వీడియోలో చూపిస్తున్నట్టు మనం చింతపండుని ఇలా మగ్గులా తీసుకోవాలి. దాంట్లో ఉన్న పులుసునంతటిని మనం తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న చింతపండు రసాన్ని అంతటిని మనం ఇప్పుడు మరగబెట్టుకోవాలండి. ఇగో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మనం మరగబెట్టుకోవాలి. చూడండి, నాకు కూడా అసలు ఈ ఆకుల పులుసులు అంటే నాకు తెలియదండి. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఇవన్నీ తెలిసాయి. మా అమ్మమ్మ గారు చేసేవారు. ఇప్పుడు బలుసుకూర పులుసు కోసం మనం కొన్ని ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నాం. అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుంటున్నాం అనమాట. నాకు మ్యారేజ్కి ముందు ఇవి ఇలాంటి చూస్తే ఏంటో పిచ్చిగా ఆకులతో వండేసుకుంటున్నారు అని అనుకునేదాన్ని. కానీ దాని బెనిఫిట్స్ తెలిసిన తర్వాత నుంచి నేను కూడా తినడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు మనకి కొంచెం బియ్యంని రవ్వలా చేసుకుంటున్నామండి పులుసు కోసం. చూడండి, ఇక్కడ పులుసు మరిగిపోతుంది. ఇలా మరిగిన తర్వాత మనం ఈ శుభ్రం చేసుకున్న బలుసాకులను అన్నింటినీ దాంట్లో వేసుకోవాలండి. మరిగిన తర్వాతే వేసుకోవాలి. ముందు వేసుకుంటే ఆకులు అనేవి సరిగ్గా ఉడకవు అనమాట. అందుకే మనం బాగా పులుసు అనేది బాయిల్ అయిన తర్వాత మనం ఈ ఆకులన్నింటినీ అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కూడా దాంట్లో వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపుని వేసుకోవాలి. ఇలా వేసుకుని అన్నింటినీ మనం బాగా మరగబెట్టుకోవాలండి. అంటే దాని ఆకులన్నీ బాగా మెత్తగా ఉడికినంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ అన్ని ఆకులు కూడా బాగా ఉడికిపోయినవి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బాగా ఈ ఆకులు ఈ పులుసులో మరిగి ఉడికిపోవాలండి. చూడండి, ఇక్కడ అంత బాగా ఉడికిపోయే ఆకులన్నిటినీ చూడండి, అలా ఉడికిపోవాలండి. అలా ఉడికిపోయిన తర్వాత మనం బియ్యం రవ్వను యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే బియ్యం రవ్వను యాడ్ చేస్తున్నాం, మనకి కొంచెం చిక్కగా వస్తుంది అనమాట మరిగిన తర్వాత.
దానివల్ల స్ట్రక్చర్ అనేది బాగుంటుంది మనకి. అందుకే బియ్యం రవ్వను కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కారాన్ని వేసుకోవాలి. అలా కారం వేసుకున్న తర్వాత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు అలా బాగా మరిగిపోవాలన్నమాట. చూడండి ఎంత బాగా మరుగుతుందో. అలా మరిగిన తర్వాత మనకి సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అన్నీ బాగా ఉడికేటట్టు చూసుకోవాలండి. ఇలాంటి వంటలు ఇప్పుడు వాళ్ళకి తెలియదండి. ఇవి మన అమ్మమ్మలు నానమ్మలు అప్పుడు ఇవే ఎక్కువగా వండుకొని తినేవారు, ఆరోగ్యంగా ఉండేవారు. నేను కూడా మా అమ్మమ్మ గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. చూడండి ఇప్పుడు అన్నీ కలుపుకున్నాం కదండి, బాగా ఉడికిపోయి చూడండి. ఆకులు, కారం, సాల్ట్, బియ్యం రవ్వ అన్నీ వేసాము, అన్నీ బాగా ఉడికినవి. ఇప్పుడు మనం పులుసు కోసం పోపు సిద్ధం చేసుకుందామండి. దానికోసం కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాము. అలాగే మినప్పప్పుని, ఆవాలని, జీలకర్రను కూడా వేసుకుంటాము. తర్వాత ఎండుమిర్చిని కూడా మనం కట్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసి మనం వేసుకోవాలి. ఇలా పోపునన్నిటిని వేసుకొని పోపు బాగా వేగనివ్వాలి. ఇలా వేగి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు మనం వేపుకోవాలన్నమాట. ఇలా బాగా వేపుకుంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు పోపునంతటిని పులుసులో వేసేసుకున్నామండి. వేసేసుకున్న తర్వాత మనం కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేస్తున్నాం. ఎందుకంటే మనం చింతపండు రసాన్ని కొంచెం చిక్కగా తీసుకున్నాం కాబట్టి చాలా పులుపుగా ఉంటుంది. దాన్ని చేయడానికి కోసం మనం కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసి మరి కాసేపు మరబెట్టుకున్నాం. చూడండి ఎంత బాగా బలుసుకూర పులుసు అనేది రెడీ అయిపోయింది. చూడండి అద్భుతమైన మన బలుసాకు పులుసు రెడీ అయిపోయిందండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.